హస్తం పార్టీలో నూతనోత్సాహం నెలకొంది. మంత్రి పదవి దక్కలేదు అన్న అసంతృప్తిలో ఉన్న కొందరు చీఫ్ రాకతోనే దారిలోకి వచ్చినట్లు తెలుస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకోవడంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ నేతలకు ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే పిలుపునిచ్చారు. నేతల మధ్య విభేదాలు ఉంటే పార్టీలోని చర్చించుకోవాలని, బయట మాట్లాడవద్దని ఆయన హెచ్చరించారు. ప్రతిపక్ష పార్టీలకు అవకాశం ఇవ్వవద్దని, సమస్యలుంటే ఇన్ఛార్జ్ నేతలతో కోఆర్డినేట్ చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు ఖర్గే. నామినేటెడ్ తో పాటు డీసీసీ పదవుల భర్తీకి నేతలు కసరత్తు చేస్తున్న సమయంలో ఖర్గే వారికి ప్రత్యేక సూచనలు చేశారు. గడువులోగా పదవులు భర్తీ చేయాలని సూచించారు. సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్రంలో పదవుల నియామకం చేపట్టనుండటంతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సమయంలో పదవులు ఆశించి భంగపడ్డ నేతలు జిల్లా స్థాయిలో పార్టీ కోసం ఏళ్ల తరబడి కష్టపడి కార్యకర్తలకు పార్టీ పదవుల్లో పెద్దపీట వేస్తామని ప్రకటించింది. దీంతో కాంగ్రెస్ క్యాడర్లో ఆనందోత్సాహాలు నెలకొన్నాయి. ఇక త్వరలో పదవులు భర్తీ చేసేందుకు అధిష్టానంగా ప్రయత్నిస్తూ ఉండగా ఎవరెవరికి ఏ ఏ పదవులు లభిస్తాయి అన్నది ఉత్కంఠగా మారింది. వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు పెరగబోతున్నాయని, మహిళలకు రిజర్వేషన్లు అమలు కానున్నాయని తెలిపారు సీఎం రేవంత్. కార్యకర్తలకు అన్ని పదవులు దక్కే వరకు విశ్రాంతి తీసుకోనని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వంద అసెంబ్లీ సీట్లు గెలిచి మళ్లీ అధికారంలోకి వస్తామని, దానికంటే ఒక్క సీటు తక్కువ వచ్చినా తనదే బాధ్యతని తెలిపారు.
सेक्युलर वर्ड निकाल देना चाहिए। ये एक आरएसएस का, एक आरएसएस का उन्होंने बोला, वो हमारे शिमोगा के हैं, उन्होंने बोला सेक्युलर सोशलिस्ट वर्ड संविधान में नहीं है, इसीलिए उसको निकालना चाहिए। हम निकाल के रहेंगे। मैं चैलेंज करता हूं, तुम हो, तुम्हारा बीजेपी हो, तुम्हारा मोदी जी हो, शाह हो, कोई नहीं निकाल सकते। ये मेरा चैलेंज है, अगर निकाले तो। आपकी हिम्मत है निकालने की, बात करने की है। अरे अगर आपको सोशलिज्म सेक्युलरिज्म से नफरत है तो आपके कॉन्स्टिट्यूशन में क्यों लिखे, आपके रूल्स में क्यों लिखे? ना इधर मर्द है ना उधर औरत है, ऐसे लोग हैं। अरे अपने ही कॉन्स्टिट्यूशन में लिखा है, अपने ही कॉन्स्टिट्यूशन में कहा है। अब ये कह रहे हैं कि हम सोशलिज्म और सेक्युलरिज्म को निकाल दें। आप क्या, आपके कोई उस्ताद आए, आपका कोई भी आदमी आए, ये निकाल नहीं सकता, हम निकालने नहीं दे।
इन लोगों का दिल का धड़कन मैं समझता हूं। इन लोगों के तरफ से आपको मैं वादा करना चाहता हूं, आने वाले चुनाव में पंद्रह पार्लियामेंट सीट, सौ असेंबली सीट तेलंगाना में जिताएंगे। दिल्ली को हम पंद्रह पार्लियामेंट एमपी को बना भेज देंगे। सौ एमएलए को जिता के यहीं दोबारा हम सरकार बनाएंगे। आप आपके जिम्मेदारी सोनिया जी को, राहुल गांधी जी को, प्रियंका जी को, केसी वेणुगोपाल जी को आप यहां पर लेकर आना। सरकार जिताने का जिम्मेदारी हमारे भाइयों का, हमारा सौ से सौ एमएलए से एक भी कम पड़ा मुझे पूछना, सौ से एक भी कम नहीं होने दूंगा, ये मेरा वादा है। पिछले बार मैं वादा किया रंगारेड्डी जिले में राजीव गांधी चौरस्ता में हम आपको वादा किया था सरकार बनाने का। सितंबर सत्रह ट्वेंटी ट्वेंटी थ्री उस दिन सोनिया जी को आपको हमारे कार्यकर्ता, हमारे भाई लोग आपको वादा किया ट्वेंटी ट्वेंटी थ्री दिसंबर में कांग्रेस सरकार बनाने का। आज तीन साल पहले हम लोग आपको वादा कर रहे हैं, हमारे वादा को सोनिया जी को पहुंचा दो। आने वाले चुनाव में सौ एमएलए को जिताएंगे, सरकार बनाएंगे, पंद्रह पार्लियामेंट मेंबर्स को हम दिल्ली भेज देंगे। आप दिल्ली में सरकार बनाओ, हमारे तरफ से हम लोग मेहनत करेंगे, ये हमारे वादा है। ఇవాళ ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. kcr వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతా ఉంది. రాజ్యాంగాన్ని రక్షించాలని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఒక పక్కన, రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి ఒక పక్కన. భారత రాజ్యాంగం అంటే అదేదో కేవలం పుస్తకం కాదు. కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచనలు, పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి ఆలోచనలు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు, జ్యోతిరావు పూలే గారి ఆలోచనల్ని పొందుపరిచి ప్రజల అవసరాల కోసం అందించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో సామాన్యులకి, పేదలకి, దళితులకి, గిరిజనులకి ఎవరి కూడా ఎటువంటి హక్కులు లేకుండా కేవలం రాజులకి, రాజ్యాధికారం చేసే పెద్దలకి మాత్రమే సమాజంలో ఉన్నటువంటి గౌరవం దక్కేది. అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కుని, గౌరవాన్ని కల్పిస్తూ ఈ దేశ సంపదని, ఈ దేశంలో ఉన్నటువంటి అవకాశాలను అందరికీ సమానంగా అందించాలని భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందిస్తే దాన్ని అమలు చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మనందరం మన నాయకు.
జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలపై క్రమశిక్షణ కమిటీకి నివేదిక ఇవ్వాలని టీపీసీసీ చీఫ్ ఆదేశించారు. క్రమశిక్షణ కమిటీ సమావేశంలో అనిరుద్ రెడ్డిపై చర్యలు ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ లో chandrababu కోవర్టులు ఉన్నారని అనిరుద్ ఇటీవల వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఆంధ్ర సీఎం chandrababu కోవర్టులు ఉన్నారని ఆయన ఆరోపించారు. బనకచర్ల ప్రాజెక్టు ఆగిపోవాలంటే తెలంగాణలో ఉన్న chandrababu కోవర్టులకు కల్పిస్తున్న సౌకర్యాలను నిలిపివేయాలని ఆయన సూచించారు.
నష్టం జరుగుతుంది గోదావరి నీళ్ళల్లో. ఆల్రెడీ కృష్ణా నీళ్ళనే నష్టం చేసినారు పోయిన గవర్నమెంట్లో. కాబట్టి అది బంద్ కావాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళ కోవట్లు ఎవరైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్.
కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్కసారైనా బీసీని ప్రధానిని చేశారా అని కూడా ప్రశ్నించారు. బీజేపీ బీసీని ప్రధానిని చేసిందని అన్నారు. ఏ కారణంగా సామాజిక న్యాయ భేరీ సభ పెట్టారని ఆయన విమర్శించారు. సామాజిక భేరీ కాదు, సామాజిక అన్యాయం భేరీ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు.
న్యాయ భేరీ పేరుతోని కాంగ్రెస్ పార్టీ సాయంత్రం సమావేశం ఏర్పడిస్తుంది హైదరాబాద్ లో. దానికి కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, నేను వాళ్ళకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు పేరు మార్చుకోండి. సామాజిక న్యాయ భేరీ వాళ్ళు సామాజిక అన్యాయ భేరీ పెట్టుకుంటే చాలా మంచి పేరు అది. సామాజిక న్యాయ భేరీ పేరుతోని మీరు సమావేశం పెట్టే అర్హత మీకు లేదు. దేనికి ఏం ఉద్ధరించారని చెప్పి ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పి మీరు ఇవాళ సామాజిక న్యాయ భేరీ పేరుతోని తెలంగాణ ప్రజల దృష్టి మళ్లించడానికి, తెలంగాణ ప్రజలు మోసం చేయడానికి మీరు సమావేశం పెడుతున్నారు. స్పష్టం చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది. ఈ దేశాన్ని పాలి అరవై డెబ్బై సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించారు, కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఏ ఒక్కసారైనా ఈ దేశానికి మీరు బీసీ ప్రధానమంత్రిని చేసిండ్రు. ఇవాళ భారతీయ జనతా పార్టీ బీసీ ప్రధానమంత్రిని చేసింది. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతి చేసినాం. ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసినాం. మైనార్టీ వర్గానికి సంబంధించినటువంటి అబ్దుల్ కలాం గారిని కూడా రాష్ట్రపతి చేసినాం. మీరు సాధించింది ఏంది, మీరు చేసింది ఏంది గత ప్రభుత్వంలో?
కాంగ్రెస్ పై మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఫైర్ అయ్యారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్లను కాంగ్రెస్ ధ్వంసం చేసిందని బూర నర్సయ్య గౌడ్ ధ్వజమెత్తారు. డూప్లికేట్ గాంధీలు గాంధీ పేరును కబ్జా చేస్తారని మండిపడ్డారు. డూప్లికేట్ గాంధీలను తయారు చేసిందే నెహ్రూ అని అన్నారు. నెహ్రూ ముని ముని మనవడు గాంధీ ఎట్లా అవుతాడని కూడా ఆయన ప్రశ్నించారు.
అవినీతి రహిత ప్రభుత్వము లేదా వంశ పారంపర్య రాజకీయాలు కాకుండా ప్రజా స్వామ్యబద్ధంగా నడిపియాలను అనే గాంధీ పేరును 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 కూడా కబ్జా చేసి.
సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో మాజీ సీఎం kcr చికిత్స పొందుతున్నారు. రెండు రోజులుగా నీరసంగా ఉండడంతో kcr ను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇక ప్రస్తుతం ఆయనకు చికిత్స కొనసాగుతోంది. kcr ఆరోగ్యం నిలకడగా ఉందని యశోద డాక్టర్లు తెలిపారు. kcr కి షుగర్ లెవెల్స్ కాస్త పెరిగాయని, సోడియం లెవెల్స్ తగ్గాయని వైద్యులు వెల్లడించారు. ఇక సోడియం లెవెల్స్ ని సమతుల్యం చేయడానికి ఆయనను అబ్జర్వేషన్ లో ఉంచారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆసుపత్రికి వచ్చి తనని పరామర్శించారు. మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ kcr ఆరోగ్యంపై కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎక్స్ వేదికగా స్పందించారు. kcr ఆరోగ్యంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. రొటీన్ హెల్త్ చెకప్ కోసమే ఆసుపత్రికి వెళ్లినట్లు ట్వీట్లో పేర్కొన్నారు. షుగర్, సోడియం లెవెల్స్ పర్యవేక్షించేందుకు అడ్మిట్ చేయాలని వైద్యులు సూచించారని కూడా తెలిపారు. ఇక ప్రస్తుతం kcr ఆరోగ్యంగా ఉన్నట్లు వివరించారు కేటీఆర్. సిగాచి కంపెనీ తీరుపై హైలెవెల్ కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సేఫ్టీ ప్రోటోకాల్ పాటించకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పకపోవడంపై హైలెవెల్ కమిటీ అసంతృప్తి వ్యక్తం చేసింది. కంపెనీ నిర్వహణ రికార్డులు అందజేయాలని కూడా ఆదేశించింది. సంగారెడ్డి జిల్లా పాసమైలారంలోని సిగాచి కంపెనీ ప్రమాదంలో గల్లంతైన కార్మికుల విషయంలో సందిగ్ధత నెలకొంది. తొమ్మిది మంది కార్మికులు గల్లంతైనట్లు యాజమాన్యం జిల్లా కలెక్టర్ ప్రకటించారు. ఐదు రోజులు గడుస్తున్నా మృతదేహాలు లభించలేదు. పూర్తిగా దగ్ధమై ఉంటాయని అధికారులు అనుమానిస్తున్నారు. శిథిలాల తొలగింపు పనులు పూర్తి కావస్తున్నాయి. గల్లంతైన వారి సంఖ్య ఎక్కువగా ఉంటుందని సీఎస్ నేతృత్వంలోని కమిటీ గుర్తించింది. బాధిత కుటుంబాలతో సీఎస్ రామకృష్ణారావు సమావేశమయ్యారు. బయటకు వస్తున్న కలెక్టర్ కాళ్లపై బాధితులు పడ్డారు. తమ పరిస్థితి ఏంటని గల్లంతైన కార్మికుల కుటుంబ సభ్యులు నిలదీశారు. అందరికీ న్యాయం చేస్తామని సీఎస్ హామీ ఇచ్చారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. భారతదేశం కోసం అల్లూరి వంటి గొప్ప వీరుణ్ణి ఆంధ్రప్రదేశ్ అందించిందని అన్నారు. అడవి నుంచి విప్లవ జ్వాలలను రగిలించి గెరిల్లా యుద్ధ నైపుణ్యాలతో బ్రిటిష్ వారిని గడగడలాడించిన దీశాలి అని ఆయన గుర్తు చేశారు. గిరిజనుల హక్కుల కోసం, వారి ఆత్మగౌరవం కోసం అల్లూరి వీరోచితంగా పోరాడారని అన్నారు. బానిసత్వంతో కాకుండా ఆత్మాభిమానంతో బతకాలని అల్లూరి జీవితం మనకు నేర్పుతుందని అన్నారు. ఆయన జన్మించిన గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. హనుమంతుని స్ఫూర్తితోనే పాకిస్తాన్పై operation sindoor విజయవంతంగా పూర్తి చేశామని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్తో పాటు యావత్ ప్రపంచానికి భారత్ బలమేంటో స్పష్టంగా చూపించామని ఆయన అన్నారు.
दिलाती है कि अन्याय के खिलाफ खड़ा होना, मैं समझता हूं कि हर व्यक्ति की यह नैतिक जिम्मेदारी है, यह मॉरल रिस्पांसिबिलिटी है। कभी कभी मैं सोचता हूं कि आज जब हम मॉडर्न इंडिया की बात करते हैं, जब एक नए भारत की हम बात करते हैं, तो इस भारत में न्यू टेक्नोलॉजी, इंफ्रास्ट्रक्चर डेवलपमेंट और डिजिटल रिवॉल्यूशन जैसी चीजें जरूरी हैं ही। यह सारी चीजें तो विकास के लिए बहुत ही जरूरी हैं, लेकिन जो चीज भारत को भारत बनाए रख सकती है वह है हमारी, वही भारत को एक रख सकती है। अल्लूरी सीतारमन राजू जी, जिनका साहस और बलिदान भारत का स्वाभिमान, आंध्र प्रदेश और तेलंगाना की पहचान बन गया है। साथियों, अल्लूरी सीताराम राजू के रूप में आंध्र प्रदेश।
రెవెన్యూ శాఖపై సీఎం chandrababu సమీక్ష నిర్వహించారు. ప్రజల భూ సమస్యలు పరిష్కారం కోసం ఏడాది కాలంలో తీసుకున్న చర్యలపై సమీక్షించారు. గత పాలకుల కారణంగా ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున భూ వివాదాలు, భూ సర్వే సమస్యలు తలెత్తాయని అన్నారు. భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ శాఖ తీసుకుంటున్న చర్యలపై అసంతృప్తిగా లేరని తెలుస్తోందని అన్నారు. రెవెన్యూ శాఖలో క్షేత్రస్థాయి నుంచి భారీ స్థాయిలో మార్పులు జరిగితే తప్ప ఫలితాలు ఉండవు అనే చర్చపైన ఆయన దృష్టి సారించారు. రెవెన్యూ సమస్యలపైన కీలక ఆదేశాలు, నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఏఐ ద్వారా భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్న రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సలహాలు ఇస్తున్నామని అన్నారు. భూములకు ఆధార్, సర్వే నంబర్లు అనుసంధానంతో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ప్రతి భూమి సమగ్ర సమాచారం ఉండేలా చర్యలు తీసుకుంటామని అన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్.
ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్ కి తెలియజేసి, అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్ లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్ లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది. అంటే ఒక పారదర్శకంగా జరుగుతూ ఉంది. అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్ గా ఇక్కడ నుంచి కొడితే క్యూఆర్ కొడితే ఆ భూమికి డైరెక్షన్ ఎంత ఎలా షేప్ లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తా ఉన్నారు. అలాగే ఒక ఆధార్ నంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. తప్పకుండా క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం. అయితే ఇరవై ఒక కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు పదిహేను ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్ అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒక మ్యాపింగ్ సిస్టమ్ కూడా చేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటికి ఒక రంగు, ప్రైవేట్ ల్యాండ్స్ కి ఒక రంగు, వాటర్ బాడీస్ ఒక రంగు, ఫారెస్ట్ ఒక రంగు, అట్లా మ్యాపింగ్ చేసే విధంగా చేస్తూ, అలాగే ప్రైవేట్ భూమి ఉంటే ఆ పర్టికులర్ ప్లేస్ కూడా ఐడెంటిఫికేషన్.
తాగునీటి సమస్య పరిష్కరించడమే తమ లక్ష్యమని అన్నారు A P deputy C M Pawan Kalyan. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైనా కక్ష ఉండదని, అద్భుతమైన పాలన చేసి ఉంటే వైసీపీకి పదకొండు సీట్లు వచ్చేవి కావని అన్నారు. తప్పు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అని, కష్టపడే వారికి మళ్లీ కోపం తెప్పించకండి అని అన్నారు. తప్పొప్పులుంటే చెప్పాలి, సరిదిద్దుకుంటాం, కానీ తాటాకు చప్పుళ్లకు భయపడేవారు లేరు అని అన్నారు.
మన జిల్లాకు సంబంధించి వెలిగొండ ప్రాజెక్టుకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. దాంట్లో మేజర్ ఏ ఎవరైతే భూమి భూ పరిహారానికి కావాలి, వాళ్ళు అప్పులు తీసుకున్నారు, రాష్ట్రం మీద లక్షల కోట్ల అప్పులు తీసుకున్నారు. కానీ మనకు ఒక వెలిగొండ ప్రాజెక్ట్ తేలేకపోయారు. అలాగే గత ప్రభుత్వం జలజీవన్ మిషన్ అనేది దాహం తీర్చేది, గంగమ్మ తల్లి మనకి దాహం తీర్చేది. జలజీవన్ అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఇది ఈ స్కీమ్ ఇది. అలాంటి స్కీమ్ కి ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో, గుండాగర్దీ చేయడానికో, మళ్ళీ గుండాగర్దీ చేయడానికో, రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడిజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈ రోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు, మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తా, నాకు ఎవరి మీద కోపం ఉండదు. సగటు మనిషిలో, ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి, సగటు మధ్య తరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళని తట్టుకోవాలంటే. మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు. మీరు ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు, ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం. ఇది కడుపు ఖాళీ ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి, పని చేసుకుని తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పొప్పులుంటే ఖచ్చితంగా చెప్పండి, ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం, లేదా వివరణిస్తాం. అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం, రంపాలు తెస్తాం, రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా, అలాంటి వాటికి తాటాకు చప్పుళ్ళకి మేము భయపడం.
ఏలూరు జిల్లా పోలవరం పట్టిసీమ నుంచి జిల్లాలను కృష్ణా డెల్టాకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. గోదావరి వరదలు వచ్చిన నేపథ్యంలో పట్టిసీమ పథకం నుంచి గోదావరి జలాలను కృష్ణా డెల్టాకు పూజా కార్యక్రమాలు నిర్వహించి పంపులను స్విచ్ ఆన్ చేసి గోదావరి జలాలను విడుదల చేశారు. కూటమి సర్కార్లో రెండవసారి గోదావరి జలాలను అందించినందుకు కూటమి నేత నేతలు నిమ్మలను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, తక్షణమే రాష్ట్రపతి పాలన విధించాలని వైసీపీ చీఫ్ జగన్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రాజకీయ నాయకులకు, సాధారణ పౌరులకు రక్షణ కరువైందని, ఈ పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడలేని ప్రభుత్వానికి అధికారంలో ఉండే అర్హత లేదని ఆయన తీవ్ర స్థాయిలో విమర్శించారు. రెడ్ బుక్ పొలిటికల్ గవర్నెన్స్ లతో ఆంధ్రప్రదేశ్ రక్తం ఓడుతోందని అన్నారు. వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలపై ఒక పథకం ప్రకారం తప్పుడు కేసులు పెడుతూ అరెస్టులు చేయిస్తున్నారు. అది వీలు కాకపోతే తమ వాళ్లను ప్రోత్సహించి మరీ దాడులు చేస్తున్నారని అన్నారు. గుంటూరు జిల్లా మన్నవ గ్రామ దళిత సర్పంచి నాగమల్లేశ్వరరావును పట్టపగలే కొట్టి చంపే ప్రయత్నం చేశారని అన్నారు. దీనికి సంబంధించిన వైరల్ అయిన వీడియో రాష్ట్రంలో మాఫియా దుర్మార్గపు పాలనను తెలియజేస్తుందని కూడా ట్వీట్ చేశారు జగన్. నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్గపోరు భగ్గుమంది. మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి మధ్య ఆధిపత్య పోరు బహిర్గతమైంది. ఏరాసు ఇంటిపై రాళ్లు రువ్వారు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అనుచరులు. అంతేకాదు, ఏరాసు ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. దాడిలో ఏరాసు ప్రతాపరెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. కొద్దిసేపు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రంగంలోకి దిగిన పోలీసులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. అయితే తమకు ఏరాసు ప్రతాపరెడ్డిని అప్పగించాలంటూ ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అనుచరులు పోలీసుల వద్ద డిమాండ్ చేశారు. మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద కొత్తగా నిర్మించబోయే గద్దెల డిజైన్ నమూనాను ఆదివాసీ గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల డిజైన్ ఆదివాసీ సంస్కృతికి విరుద్ధంగా ఉందని మేడారం పూజారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూజారులను సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారని మండిపడుతున్నారు. అమ్మవారి గద్దెల వద్ద ఆదివాసీ గిరిజన సంప్రదాయం మాత్రమే ఉండాలని పూజారులు డిమాండ్ చేస్తున్నారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర, గిరిజన సంప్రదాయం, సంస్కృతి, ఆచారాల ప్రకారం జరిగే ఈ జాతరకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మేడారం జాతర నిర్వహణ పూర్తిగా గిరిజన సంప్రదాయాలు, సంస్కృతులు, పూజారుల సలహాలు, సూచనలతో జరగాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీంతో ప్రస్తుతం డిజైన్ చేసిన నమూనాను పక్కన పెట్టారు. పూజారులు అధికారులతో కమిటీని వేసి చర్చించిన తర్వాత డిజైన్ రూపొందించే అవకాశం ఉందని తెలిపారు. వరంగల్లో మెడికల్ మాఫియా గుట్టురట్టయింది. ఎఫ్ఐఆర్ కాపీ rajnews చేతికి చిక్కింది. నేషనల్ మెడికల్ కౌన్సిలర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ స్కామ్ లో వరంగల్ కు చెందిన ఫాదర్ కొలంబో మెడికల్ హాస్పిటల్ పాత్ర ఉన్నట్లు సిబిఐ దర్యాప్తులో తేలింది. Colombo medical college chairman Kommareddy Joseph పై సిబిఐ కేసు నమోదు చేసింది. మెడికల్ కాలేజీలను తనిఖీలు చేసి వాటికి అనుకూలంగా నివేదికలు ఇచ్చేందుకు భారీగా లంచాలు తీసుకున్నారని ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పటికే ఈ స్కామ్ లో ముప్పై ఆరు మందికి పైగా కేసులు నమోదవగా తెలుగు రాష్ట్రాలకు చెందిన డాక్టర్లపై కూడా కేసులు నమోదు చేసింది సీబీఐ. కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ మెడికల్ కాలేజీ తనిఖీల్లో అక్రమాలు బయటపడ్డాయి. ఛత్తీస్గఢ్ కు చెందిన రావత్పూర్ సర్కార్ మెడికల్ కాలేజీ డాక్టర్లు, బ్రోకర్లు మధ్యవర్తులుగా ఉన్నట్లు సీబీఐ అధికారులు గుర్తించారు. మెడికల్ కాలేజీలో తనిఖీల కోసం కొమ్మారెడ్డికి Visakha Gayatri medical college director నుంచి యాభై లక్షలు అందినట్లు విచారణలో తేలింది. ఆ డబ్బును డాక్టర్ కృష్ణకిషోర్ ద్వారా ఢిల్లీకి హవాలా రూపంలో తరలించినట్లు సీబీఐ గుర్తించింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో బీజేపీ నేత అందెల శ్రీరాములు ఇంటి ఎదుట రోహింగ్యాలు రెక్కి నిర్వహించారు. ఆయన ఇంటి ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆరుగురు వ్యక్తులను బీజేపీ కార్యకర్తలు గుర్తించారు. వారి వద్ద పెట్రోల్ బాటిల్, సుత్తి, కటర్, ఐరన్ రాడ్స్ ఉన్నట్లు గుర్తించారు.
ఉంది. పెట్రోల్ డబ్బా ఉంది, పెట్రోల్ డబ్బా.
పెట్రోల్ పోయిందా?
ఆ.
అలా పెట్టి ఇక్కడ పెట్టు.
కొన్ని రోజులుగా రోహింగ్యాలపై అందెల శ్రీరాములు రోహింగ్యాలపై ఉద్యమం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఇంటి వద్ద రోహింగ్యాలు కనిపించడంతో శ్రీరాములు ప్రాణహాని ఉందని బీజేపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో హుటాహుటినా పోలీసులకు ఫిర్యాదు చేశారు బీజేపీ కార్యకర్తలు. కేసు నమోదు చేసుకుని రోహింగ్యాలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ట్రినిడాడ్ అండ్ టొబాకో పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలోనే పోర్ట్ ఆఫ్ స్పెయిన్ విమానాశ్రయంలో ప్రధానికి ఘన స్వాగతం లభించింది. ట్రినిడాడ్ ప్రధాని కమల ప్రసాద్ బెసెస్సార్, కేబినెట్ మంత్రులు ఆయనకు స్వాగతం పలికారు. అక్కడి భారత సంతతి ప్రజలను ఉద్దేశించి ఉద్వేగభరితంగా ప్రసంగించారు మోదీ. వారి పూర్వీకుల జీవిత ప్రస్థానం ధైర్య సాహసాలతో కూడుకున్నదని, వారు ఎదుర్కొన్న కష్టాలు ఎవరినైనా కుంగదీసేవని అన్నారు. అయినా వాటన్నింటినీ ఆశతో పట్టుదలతో ఎదుర్కొన్నారని కొనియాడారు. మీ పూర్వీకులు గంగా యమునలను విడిచిపెట్టినా తమ హృదయాల్లో రామాయణాన్ని మోసుకువచ్చారు. పుట్టిన గడ్డను వదిలినా తమ ఆత్మను వదులుకోలేదు అని మోదీ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు. భారత డిప్యూటీ ఆర్మీ చీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మనం ఒకేసారి మూడు దేశాలతో యుద్ధం చేశామని, పాక్తో పాటు చైనా, తుర్కియేను ఓడించామని అన్నారు. చైనా పాకిస్తాన్ను లైవ్ ల్యాబ్ గా వాడుకుందని వివరించారు ఆయన. operation sindoor లో చైనా ఆయుధాలను పరీక్షించుకుందని తెలిపారు. తుర్కియే పైలట్లు నేరుగా యుద్ధంలో పాల్గొన్నారని deputy army chief Rahul R Singh అన్నారు.
ప్రస్తుతం టాలీవుడ్ టు బాలీవుడ్ సెలబ్రిటీలంతా విడాకుల బాంబు పేలుస్తున్నారు. ఎప్పుడు ఎవరు ఎలాంటి షాక్ ఇస్తారోనని సినీ వర్గాలు, అభిమానులు టెన్షన్ పడుతున్నారు. సోషల్ మీడియాలో స్టార్స్ తమ జీవిత భాగస్వాముల ఫోటోలు తొలగించినా, ఇంటి పేరు మార్చినా, జీవితంపై వైరాగ్యంతో ఉన్న ఫోటోలు పెట్టినా జనానికి ఎక్కడో తేడా కొడుతుంది. తాజాగా ఇండియాలోని అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో ఒకరిగా లేడీ సూపర్ స్టార్ గా వెలుగొందుతున్న నయనతార పెట్టిన పోస్ట్ సంచలనం సృష్టిస్తోంది. టిబెటన్ బౌద్ధ గురువు దలైలామా వారసుడి ఎంపిక విషయంలో అనవసర వ్యాఖ్యలు చేస్తున్న చైనాకు భారత ప్రభుత్వం గట్టిగా బదులిచ్చింది. అది పూర్తిగా మతపరమైన విషయమని, అందులో జోక్యం చేసుకునే ప్రసక్తే లేదని కూడా స్పష్టం చేసింది. ఇది తమ దీర్ఘకాలిక విధానమని, దానికి కట్టుబడి ఉంటామని కూడా తేల్చి చెప్పింది. దేశీయ స్టాక్ మార్కెట్లు వారాంతం ట్రేడింగ్ ను లాభాలతో ముగించాయి. రోజంతా తీవ్ర ఒడిదుడుకులకు లోనైన సూచీలు చివరికి ఫ్లాట్ గా ముగిసి స్వల్ప లాభాలను నమోదు చేశాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ నూట తొంభై మూడు పాయింట్ల లాభంతో ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు వద్ద స్థిరపడింది. నిఫ్టీ యాభై ఐదు పాయింట్లు పెరిగి రెండు ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ పదిహేడు పైసలు పుంజుకుని ఎనభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది వద్ద ముగిసింది. ఇవి ఇప్పుడు వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Raj news.